స్వీడన్లో లింకోపింగ్ అనే నగరం ఒక చిన్న సిటీ. అక్టోబర్ 19, 2004న ఇది మొత్తం దేశాన్ని ఆకర్షితం చేసింది. ఎందుకంటే 8 సంవత్సరాల మొహమ్మద్ అమౌరి అనే ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్తుండగా ఒక తెలియని వ్యక్తి అటాక్ చేయడం జరిగింది. కత్తితో తన్ని పడవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అన్నా లెనా స్వెన్సన్ అనే ఒక 56 సంవత్సరాల మహిళ తన్ని కాపాడడానికి ప్రయత్నం చేసినప్పుడు తను ఆమెపై కూడా అటాక్ చేశాడు. ఇద్దరు కూడా తర్వాత ప్రాణాలు కోల్పోయారు. ఆ ఇద్దరిని హత్య చేసి వెళ్ళిపోయిన ఆ వ్యక్తిని కొంతమంది గుర్తుపట్టినప్పుడు, ఆ వ్యక్తి అతను కాదని తెలిసినప్పుడు, డిఎన్ఏ మ్యాచ్ అవునప్పుడు, బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ అవునప్పుడు, ఏ విట్నెస్ మ్యాచ్ అవునప్పుడు ఈ కేసు పూర్తిగా నీరుగారిపోయింది. 16 సంవత్సరాల పాటు స్వీడన్ లా ఎన్ఫోర్స్మెంట్ ఎంతో ప్రయత్నించినా ఆ యొక్క హంతకుడు అనేది దొరకలేదు. బట్ డిటెక్టివ్ ఆ కేసుని వదలడానికి ఇష్టపడలేదు. జాన్ ఇగాఫ్ స్టాఫ్ మరియు పీటర్, ఈయన జీనియాలజిస్ట్, ఈయన డిఎన్ఏ అనాలిసిస్ ద్వారా 200 సంవత్సరాల పైగా ఆ యొక్క వ్యక్తుల తాలూకా జెనెటిక్ వంశవృక్షాన్ని అంతా ఆయన పరిశీలించి దాన్ని పూర్తిగా రిటర్న్ చేసి ఆ యొక్క హంతకుడు ఎవరో కనుక్కున్నాడు. ఆ హంతకుడిని అరెస్ట్ చేసిన తర్వాత హంతకుడు ఆ యొక్క మర్డర్ తానే చేసినని ఒప్పుకున్నాడు. ఇదంతా ఎలా సాధ్యమైంది, చివరికి ఆ హంతకుడిని ఎలా పట్టుకోగలిగారు అనేదే ఈ అద్భుతమైన విషయం. దీన్ని బేస్ చేసుకునే ప్రస్తుతానికి నెట్ఫ్లిక్స్లో the break through అనే ఒక సిరీస్, మినీ సిరీస్ నడుస్తుంది. అద్భుతంగా ఉంది, చూడండి. దీని పూర్తి కథనం కోసం త్వరలోనే పెద్ద వీడియోలో.